దొంగలు పడ్డారు మార్వడి దొంగలు పడ్డారు దొంగలు పడ్డారు మార్వడి దొంగలు పడ్డారు పానీపూరిని అమ్ముకుంటూ మన ప్రాణాలని వీళ్ళు తీస్తున్నారు పానీపూరిని అమ్ముకుంటూ మన ప్రాణాలని వీళ్ళు తీస్తున్నారు ప్రతిపల్లెకు వీళ్ళు చేరినారు పట్నం అంతా కూడా నిండినారు ప్రతిపల్లెకు వీళ్ళు చేరినారు పట్నం అంతా కూడా నిండినారు బేగం బజారును చుట్టేసినారు బేగం బజారును చుట్టేసినారు తెలంగాణను వీళ్ళు కబ్జా చేస్తున్నారు దొంగలు పట్టారు మార్వడి దొంగలు పట్టారు దొంగలు ఓ గుజరాత్ దొంగలు పట్టారు దోచుగ్గు తింటున్నారో మార్వాడి దొంగలు పడ్డారు దొంగలు పడ్డారో గుజరాత్ దొంగలు పడ్డారో వైశుల పుట్టగుట్టి ప్రతి వ్యాపార మూవీలు చేస్తున్నారు ఆర్యవయసు పుట్టగుట్టి ప్రతి వ్యాపార మూవీలు చేస్తున్నారు తమసాలి వాళ్ళ పొట్ట కొట్టి ప్రతి బంగారు షాపును నడుపుతుండ్రు అంబిక దర్బారు అగరబత్తి నుండి అంబిక దర్బారు అగరబత్తి నుండి అన్నింటినీ వీళ్ళు నగిలి చేస్తుండ్రు దొంగలు అరే దొంగలు పడ్డారు మార్వడి దొంగలు పడ్డారు దొంగలు పడ్డారు గుజరాత్ దొంగలు పడ్డారు దోచుకు తింటున్న రో దోచుకు తింటున్నారో వీళ్ళు మమ్మ పీల్చుకు తింటున్నారో దొంగలు పడ్డారు మార్వాడి దొంగలు పడ్డారు దొంగలు నందరిని తరివి కుడతా నువ్వు కదలిరండి రోపిటి నందరిని తరివి కుడతా నువ్వు కదలిరండి కన్న తల్లి తెలంగాణను మనము కాపాడుకుందాము రండి కన్న తల్లి తెలంగాణను మనము కాపాడుకుందాము కలిసి రండి దక్షిణ రాష్ట్రాల హక్కుల కోసం దండు గట్టి మనము దొంగ దండు గట్టి మనము చేద్దాము దొంగలు అరే దొంగలు అరే దొంగలు పట్టారో మరడి దొంగలు పట్టారో దొంగలు పడ్డారో గుజరాత్ దొంగలు పడ్డారో దొంగలు పడ్డారో రాజస్థాను దొంగల పడ్డారో